ఈసారి భానుడు మండుడే, ఇప్పటికే ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు అంటూ నెల రోజుల ముందుగానే ఎండలు. సంక్రాంతికి వనకాల్సింది పోయి ఫ్యాన్ వేసుకోవాల్సి వస్తోంది. విభిన్న వాతావరణంతో ఆశ్చర్యపోతున్న జనం అంటూ సంక్రాంతి పండుగ అయిపోనే లేదు, చలికాలం ముగియనే లేదు, వేసవికాలం రానే లేదు, అయినా తెలంగాణలో మాత్రం ఎండలు దంచి కొడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్రాంతి పండుగ నాటికే ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోయాయి. సంక్రాంతి గజగజ వనకాల్సింది పోయి ఫ్యాన్ వేసుకుంటే గానీ తాపిగా కూర్చోలేని పరిస్థితి అంటూ ఇది వాతావరణానికి సంబంధించినటువంటి వార్త. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వర్షాకాలంలో వర్షాలు ఎక్కువనే వస్తున్నాయి, చలికాలంలో చలి ఎక్కువనే పెట్టింది, ఇప్పుడు ఎండాకాలం రాకముందే విపరీతంగా ఉష్ణోగ్రతలు పెరిగిపోయినాయి అంటా ఉన్నారు. ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం మనము వాతావరణం సహకరిస్తలేదు, వర్షాభావ పరిస్థితులు ఏర్పడుతున్నాయి, వర్షాలు సరిగా పడతలేవు, అసలు వర్షాకాలంలో వర్షాలు పడతలేవు, ఎండాకాలంలో సరిగా ఎండలు కొడతలేవు అని అంటే డిఫరెంట్గా మాట్లాడుకున్నాం మనం. ఇప్పుడు అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అనే పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు అతివృష్టి అయిపోయింది, విపరీతంగా వర్షాలు గత కొద్ది సంవత్సరాల నుంచి చూస్తుంటే చెరువులు కుంటలు అన్నీ నిండిపోయి విపరీతంగా వా వాటర్ సోర్స్ వచ్చేసింది. గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పెరిగింది. నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే ఇక దాన్ని వీళ్ళు చెప్పుకుంటారు కాళేశ్వరం అని, మేటిగడ్డ అని, అన్నారం అని, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చిన ఈ రిజర్వాయర్లలో నింపడం వల్ల నీళ్ళ సోర్స్ పెరిగింది అని చెప్పి అంటారు. కానీ అదేం లేదు, న్యాచురల్గా అంటే ప్రకృతి పరంగా పడాల్సిన వర్షాలే పడ్డాయి. ఆ వర్షాల చేతనే నీళ్లు ఇంకిన తర్వాత మంచి భూగర్భ జలాలు పైకి వచ్చినాయి. దానివల్ల మనకి ఎంతో కొంత బెనిఫిట్ జరిగింది. కానీ అట్లే ఈ మంచి ఎట్లయితే ఉందో అక్కడ ఉన్నటువంటి ఎండల వల్ల కూడా విపరీతంగా అవస్థలు ఉంటాయి. వాటిపై ఇప్పటి నుంచే వాటిని పసిగట్టి మరి పిల్లల్ని బయటకు పంపించకుండా, లేకపోతే అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్లకుండా ఈ ఎండల దాటికి తట్టుకోలేని పరిస్థితి ఉంటుందని చెప్పడానికి ఇది ఒక వార్త. అది ఇప్పటికే ముప్పై నాలుగు డిగ్రీలు ఉంది అంటున్నారు. మరి ఆ డిగ్రీలు ఎన్ని డిగ్రీల వరకు పోతుందో ఒకసారి చూడాలి. ఈసారి భానుడు మండుడే, ఇప్పటికే ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు అంటూ నెల రోజుల ముందుగానే ఎండలు. సంక్రాంతికి వనకాల్సింది పోయి ఫ్యాన్ వేసుకోవాల్సి వస్తోంది. విభిన్న వాతావరణంతో ఆశ్చర్యపోతున్న జనం అంటూ సంక్రాంతి పండుగ అయిపోనే లేదు, చలికాలం ముగియనే లేదు, వేసవికాలం రానే లేదు, అయినా తెలంగాణలో మాత్రం ఎండలు దంచి కొడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్రాంతి పండుగ నాటికే ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోయాయి. సంక్రాంతి గజగజ వనకాల్సింది పోయి ఫ్యాన్ వేసుకుంటే గానీ తాపిగా కూర్చోలేని పరిస్థితి అంటూ ఇది వాతావరణానికి సంబంధించినటువంటి వార్త. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వర్షాకాలంలో వర్షాలు ఎక్కువనే వస్తున్నాయి, చలికాలంలో చలి ఎక్కువనే పెట్టింది, ఇప్పుడు ఎండాకాలం రాకముందే విపరీతంగా ఉష్ణోగ్రతలు పెరిగిపోయినాయి అంటా ఉన్నారు. ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం మనము వాతావరణం సహకరిస్తలేదు, వర్షాభావ పరిస్థితులు ఏర్పడుతున్నాయి, వర్షాలు సరిగా పడతలేవు, అసలు వర్షాకాలంలో వర్షాలు పడతలేవు, ఎండాకాలంలో సరిగా ఎండలు కొడతలేవు అని అంటే డిఫరెంట్గా మాట్లాడుకున్నాం మనం. ఇప్పుడు అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అనే పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు అతివృష్టి అయిపోయింది, విపరీతంగా వర్షాలు.
గత కొద్ది సంవత్సరాల నుంచి చూస్తుంటే చెరువులు కుంటలు అన్నీ నిండిపోయి విపరీతంగా వా వాటర్ సోర్స్ వచ్చేసింది. గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పెరిగింది. నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే ఇక దాన్ని వీళ్ళు చెప్పుకుంటారు కాళేశ్వరం అని, మేటిగడ్డ అని, అన్నారం అని, అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి వచ్చిన ఈ రిజర్వాయర్లలో నింపడం వల్ల నీళ్ళ సోర్స్ పెరిగింది అని చెప్పి అంటారు. కానీ అదేం లేదు, న్యాచురల్గా అంటే ప్రకృతి పరంగా పడాల్సిన వర్షాలే పడ్డాయి. ఆ వర్షాల చేతనే నీళ్లు ఇంకిన తర్వాత మంచి భూగర్భ జలాలు పైకి వచ్చినాయి. దానివల్ల మనకి ఎంతో కొంత బెనిఫిట్ జరిగింది. కానీ అట్లే ఈ మంచి ఎట్లయితే ఉందో అక్కడ ఉన్నటువంటి ఎండల వల్ల కూడా విపరీతంగా అవస్థలు ఉంటాయి. వాటిపై ఇప్పటి నుంచే వాటిని పసిగట్టి మరి పిల్లల్ని బయటకు పంపించకుండా, లేకపోతే అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్లకుండా ఈ ఎండల దాటికి తట్టుకోలేని పరిస్థితి ఉంటుందని చెప్పడానికి ఇది ఒక వార్త. అది ఇప్పటికే ముప్పై నాలుగు డిగ్రీలు ఉంది అంటున్నారు. మరి ఆ డిగ్రీలు ఎన్ని డిగ్రీల వరకు పోతుందో ఒకసారి చూడాలి.